హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. నేను వారానికి ఒక రోజు అయితే ఇంట్లో ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను, ఫ్రైడే రోజు ఏ విధంగా పూజ చేసుకుంటాను అనే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఫ్రైడే రోజు అయితే నేను ఏదన్నా వెజిటబుల్ జ్యూస్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ తీసుకుంటూ ఉంటానని చెప్తున్నాను కదా, క్యారెట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇక నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఏ విధంగా ఇల్లును శుభ్రపరచుకుంటానో చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది ముందు రోజు అండి, అంటే థర్స్డే రోజు వ్లాగు. ఫస్ట్ మనం ఏదైనా ఒక టబ్లోకి వాటర్ తీసుకొని అందులోకి పచ్చకర్పూరం, సాల్ట్ అంటే రాళ్ళు ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు, నార్మల్గా మనం ఏ లిక్విడ్తో అయితే ఇల్లు మాప్ పెట్టుకుంటామో హౌస్ని, ఆ లిక్విడ్ డెటాల్ కానీ డిటర్జెంట్ ఏదన్నా కానీ మనం ఏ లిక్విడ్ యూస్ చేస్తామో ఆ లిక్విడ్ అయితే 1 స్పూన్ అయితే వేసుకొని నార్మల్గా మనం మాప్ పెట్టేసుకుంటూ ఉంటాను. అంటే మనం రాళ్ళ ఉప్పు యూస్ చేయటం వలన మనకు నెగిటివిటీ అనేది తగ్గుతుంది. అదేవిధంగా పసుపు వల్ల అంటే ఏదైనా బ్యాక్టీరియాలు, ఫంగస్ కానీ అలా ఏమన్నా ఫామ్ అయినా కానీ మనకైతే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇక పచ్చకర్పూరం యూజ్ చేయటం వలన మనకు ఇల్లు అంతా సువాసన భరితంగా ఉంటుంది. పచ్చకర్పూరం ఒకసారి స్మెల్ చూడండి, ఆ స్మెల్ అంతా మనకు ఇంట్లో అంతా స్ప్రెడ్ అవుతుంది కదా. అప్పుడైతే చూడటానికి అంటే మనం ఇంట్లో ఎక్కడున్నా కానీ మనకైతే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ అయితే థర్స్డే రోజే స్నానం చేసుకున్న తర్వాత కలసంని అయితే తీసుకొని దీపాలు, అదేవిధంగా పటాలు, దేవుని ఫొటోస్ అలాంటివంతా ఉంటాయి కదా, అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే నిద్ర లేచినాక ఇక స్నానం చేసుకున్న తర్వాత అయితే ముగ్గు పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, సింపుల్గా అండి, అంటే మనం హెవీగా వేయాల్సిన అవసరం లేదు. నాకు కూడా ఇక్కడ చిన్న బాల్కనీ అంటే ఇంటి ముందు అయితే చిన్నగా ఉంటుంది. ఈ సైజులో నేనైతే ఇక పిల్లలు తొక్కకుండా అలా అడ్జస్ట్ చేసుకొని నేనైతే ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను. ఫ్రైడే ఒకరోజు, లేదంటే ఏమైనా స్పెషల్ డేస్, ఏమైనా ఫెస్టివల్స్ అలాంటివి ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా పౌడర్స్ అంతా వేసుకొని ముగ్గు పెట్టుకుంటాను. లేదు అంటే నార్మల్గా ఏదన్నా కలర్ చాక్ పీస్తో ఆ విధంగా శుద్ధ ముక్క అవంతా యూజ్ చేసుకొని నార్మల్గా అయితే ముగ్గు పెట్టేసుకుంటానండి. అంటే పిల్లలు అస్తమానం తిరుగుతూ ఉంటారు కదా, పిల్లలకైతే నేర్చుకున్నారండి, ఆ ముగ్గును తొక్కకుండా దాటుకుని వెళ్తారు. నా ప్రాబ్లం ఏంటి అంటే డైజీ ఉంది కదా, ఆ డైజీ అయితే మొత్తం తొక్కేస్తుంది పౌడర్స్ ఏ విధంగా వేసాము అంటే. కాకపోతే ఇక ఫ్రైడే రోజు అంటే మనకు స్పెషల్ డేస్ అనే అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు మాత్రం ఇక కంపల్సరీ అయితే పెట్టుకుంటాను. ఇక నేనైతే కలసంలో కింద పెడతాం కదా బియ్యము, ఈ బియ్యాన్ని ఏం చేస్తానో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక కప్ లేక్ తీసుకొని ఎంత కప్తో మెజర్మెంట్ అవుతుందో ఆ కప్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్న కప్తో 1 కప్ అయితే అయింది రైస్. ఇక సేమ్ అదే కప్తో కాల కప్పు వరకు పచ్చిశనగపప్పు, శనగపప్పు అండి, 1 కప్పు పెసరపప్పు వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి 4 కప్స్ వాటర్, అంటే ఇక్కడ నేను పెసరపప్పు రైస్ రెండు కలిపి 2 కప్స్ తీసుకున్నాను. శనగపప్పు అయితే నేను క్యాల్కులేట్ చేసుకోలేదండి, జస్ట్ ఓన్లీ ఆ 2 కప్స్కి మాత్రమే మెజర్ చేసి వేస్తున్నాను. 8 కప్స్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకవేళ పొంగు వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి ఈ విధంగా కలుపుకుంటూ అంటే బాగా పూర్తిగా ఉడికిపోవాలండి. మెత్తగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఈ విధంగా చూసాము అంటే కొంచెం మెత్తగా బాయిల్ అయిపోతుంది కదా. ఆ తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 కప్స్ మిల్క్ అండి, అంటే ఈచ్ కప్కి 2 2 కప్స్, అంటే మొత్తం మనకు లిక్విడ్ ఎంత అయిందంటే వాటరు పాలు అన్నీ కలుపుకొని 6 కప్స్ అండి. 1 కప్కి 6 కప్స్ అంటే 12 కప్స్ వరకు నేనైతే వాటరు పాలు 2 మిల్క్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే కలసం ప్రిపేర్ చేసుకుంటానండి. కలసంకి కొబ్బరికాయని ఈ విధంగా పసుపు మొత్తం అప్లై చేసేసిన తర్వాత కుంకుమతో అయితే ఈ విధంగా నామాలు వేసుకున్నాను. మీరు ఏమైనా బొట్టులు పెట్టుకోవాలి, మీ ఇష్టం అండి, అది ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కలసం కింద పెట్టడం కోసం అయితే తమలపాకులు అయితే 6 ఆకులు ఇచ్చారండి. నేను 10 రూపీస్కి అడిగితే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నాయి, అంటే వాళ్ళు పండిస్తారనమాట. వాళ్ళని అడిగితే ఇక 6 ఆకులు అయితే ఇస్తారు. ఇక నేను 5 అయితే బాగున్నవి చూసుకొని నీట్గా వాష్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మనం ఆకులు ఎప్పుడు కానీ వాష్ చేసుకొని కొబ్బరికాయని కానీ పసుపు ఆకులు కానీ రెండింటిని వాష్ చేసుకుని మనం యూజ్ చేసుకోవాలండి. అంటే వాళ్ళు ఎంతమంది టచ్ చేస్తారో తెలియదు కదా, సో అవి పవిత్రంగా ఉన్నాయో లేదో మనకు ఎలా తెలుస్తుందండి. అందుకోసం అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ అలంకరించుకున్న తర్వాత కలసం అయితే పెట్టేసుకున్నాను. కలసం దగ్గర ఈ ట్రే పెట్టేసి, అంటే మనకు బియ్యం ఎందుకు యూజ్ చేస్తాము అంటే ఆ కలసం పెడతాం కదా, ఆ చెంబు అనేది నిలబడడం కోసం అండి. ఇక ఇక్కడైతే బాగానే నిలబడుతుంది, అందుకోసం నేనైతే అలానే పెట్టాను. పెట్టచ్చో పెట్టకూడదో తెలియదు, పెట్టచ్చో పెట్టకూడదో మీరైతే కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే పాయసం, అంటే నేను ఇక్కడ పాయసం అని కాదు పరమాన్నం అని కాదండి, కొంచెం డిఫరెంట్గా లూజ్ లూజ్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఇందులో అయితే 1.5 కప్పు, మనం సేమ్ కప్తోనే మెజర్ చేసుకోవాలండి. 1.5 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత తీసి సైడ్ పెట్టేసి ఒక కప్లోకి, అంటే మనం <clears throat> అంటే పోపు పెట్టుకుంటాం కదా నెయ్యి అవంతా వేసి, ఆ విధంగా అండి ఒక కప్లోకి మనకు కావలసినంత నెయ్యి యాడ్ చేసుకొని కొద్దిగా ఒక 2 ఇలాచీలు, ఎండు ద్రాక్ష, ముంత మాడిపప్పు, క్యాషూస్ అన్నీ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇవన్నింటినీ తీసి మనం నార్మల్గా ప్రిపేర్ చేసాం కదా, పరమాన్నం అనుకోండి, లేదు అంటే పాయసం అనుకోండి. నేనైతే లూజ్గానే ప్రిపేర్ చేశాను, పాయసం లాగా ప్రిపేర్ చేశానండి. పెసరపప్పు అన్నీ వేసాం కదా, కాస్త లూజ్గా ఉంటే మనకు తినడానికి బాగుంటుంది. అదే కాకుండా ఈ ఎండకు దానికి చలవ చేస్తుందండి, అందుకే నేను పెసరపప్పు ఎక్కువగా వేశాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇదైతే దేవునికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఒక కప్పులో పెట్టుకొని దేవునికి నైవేద్యం పెట్టేశానండి. ఇక నెక్స్ట్ ఏంటంటే దీపం అంతా పెట్టుకున్నాను కదా, ఇక నెక్స్ట్ దేవుని ఫొటోస్కి, అదేవిధంగా కలసంకి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా. ఇదేంటంటే మా మమ్మీ ఏంటి ఓం శక్తి మాలేశారండి. అప్పుడు వెళ్ళినప్పుడు తను తీసుకొచ్చిందనమాట. ఈ ఓం అనే సింబల్ ఉంది కదా, ఇదైతే. ఇక ఇవన్నింటికి ఫ్లవర్స్ అన్నీ పెట్టుకొని డెకరేట్ చేసుకుంటున్నాను. మనకు అసలు పూజ చేసుకోవాలి అంటే అట్లీస్ట్ నాకు తెలిసిన కాడికి ఒక half an hour to 1 hour అయితే పడుతుందండి. అంటే ఫ్రైడే ఇలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలాంటి పూజ నార్మల్గా అయితే కొంచెం హడావిడిగా చేసేస్తాము, డైలీ ఏముందిలే అన్నట్టు. కాకపోతే స్పెషల్ డేస్లో మాత్రం నాకు తెలిసి ఎలా అయినా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. అన్ని క్లీన్ చేసుకొని పూజకి అంట ఇంకా బొట్టులు పెట్టుకొని ఫ్లవర్స్ అంతా పెట్టుకొని ఈ విధంగా దీపాలు ధూపం అంతా వేసుకుంటూ ఉంటాం కదా, టైం అయితే అయిపోతుంది నాకు తెలిసి. నేనైతే ఫ్రైడే రోజు ఈ విధంగా పూజ చేసుకున్నానండి. కలసం కింద పెట్టిన బియ్యంతో ఈ విధంగా ప్రసాదం చేసి నైవేద్యంగా సమర్పించుకుంటాను. ఇక నెక్స్ట్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను లక్ష్మాష్టకం చదువుకుంటున్నానండి. ఒక 10 మినిట్స్ లేదు అంటే ఈ విధంగా లక్ష్మాష్టకము ఇక శ్లోకాలు ఏమైనా ఉంటాయి కదా, అలాంటివంతా కూర్చొని కాసేపు అయితే చదువుకుంటాను. ఈ రోజు ఏంటంటే గుడ్ ఫ్రైడే కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఇంకా కింద ఆట ఆడడానికి వెళ్ళిపోయారండి. వాళ్ళకు కూడా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. నా మార్నింగ్ అయితే క్యారెట్ జ్యూస్ ప్రిపేర్ చేశాను కదా. ఇక నెక్స్ట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ఈ పరమాన్నమే తినేస్తారండి ఈ పాయసంని. ఈ పాయసం ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఆఫ్టర్నూన్ టైంలో అలాంటప్పుడు కూల్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నా కదా, నేనైతే ఇంకా దేవుని దగ్గర కూర్చొని లక్ష్మాష్టకం చదువుకుంటూ ఉన్నాను. మనం అంటే పూజ రూమ్లో నుంచి బయట వెళ్ళిపోయినా కానీ అక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు చూసాము అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందోనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్న వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Indu Thoughts అనే ఛానల్ ఒకటి ఉంది అని స్ప్రెడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, thanks for your time. Bye.